విజయవంతమైన నిర్వహణలో మన తిరుపతి వెలమ భవన్ భక్తుల యొక్క మనోభావాలను వారి మాటలలో మీరు ఆలకించవచ్చు.
మా ఉప్పల నియోజకవర్గం హైదరాబాద్, జగదీష్ కుమార్ నా పేరు. పూర్ణ పుష్కలాంబ సమేత హరిహర అయ్యప్ప స్వామి దీక్షాకాలంలో నేను ఇటు తిరుపతి రావడం జరిగింది ఒకళ్ళ ద్వారా. ఇక్కడ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. ఇది యాక్చువల్లీ
వెలమ భవన్
ఉండటానికి కానీ నియరెస్ట్ ప్లేస్ దగ్గర అన్నిటికీ అనుకూలంగా ఉంది. ఇక్కడ స్వాములు కానీ ఎవరైనా సరే చక్కగా వచ్చి నివసించే సొంత గృహంలాగా ఉంది. ఆడవాళ్ళు లేకపోయినా కానీ ఇక్కడ ఉన్న మాతాస్వామి లక్ష్మమ్మ బాగా వంట చేసి, ఎన్నో చేసి, టిఫిన్ చేసి బాగా చూశారు సొంత ఇంటిలాగా. భక్తులు ఎవరైనా సరే ఇక్కడ వచ్చి ఫెసిలిటీగా చూసుకుంటే చాలా బాగుంటుందని నా విన్నపం. బాగున్నాయి స్వామి, చాలా బాగున్నాయి, చాలా చాలా. అట్లాగే కాశీ వెళ్ళే వాళ్ళకు కూడా ఈ సదుపాయాలు అక్కడ దొరుకుతాయని ఆనందంగా ఉంది.
నా పేరు సుఖవాసి నాగేశ్వరరావు, హైదరాబాద్ నుంచి వచ్చానండి. మాకు ఈ వెలమ భవన్కి మేము ఇక్కడ రావడం జరిగింది. ఈ వెలమ భవన్ రెఫరెన్స్లో మా గురుస్వామి జగదీష్, మల్లంపాటి జగదీష్ గురుస్వామి ఆధ్వర్యంలో మేము ప్రతి సంవత్సరం అయ్యప్ప మాల వేసుకొని మేము శబరిమల వెళ్ళి రిటర్న్లో మేము ఇక్కడ అయ్యవారిని దర్శించుకోవడానికి తిరుపతి వస్తూ ఉంటాము. ఈ క్రమంలో మాకు వెలమ భవన్ని సందర్శించడం జరిగింది. మేము ఇక్కడ సదుపాయాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఈ క్రమంలో మాకు శ్రీకాకుళంకి చెందిన శ్రీ ప్రేమానంద మాస్టర్ గారు పరిచయం అవ్వడం జరిగింది. ఈ పరిచయ కార్యక్రమంలో వారి గురించి చాలా అతి ముఖ్యమైన ఈ ఆధ్యాత్మిక చింతనతో కూడిన సేవాభావం గురించి, తత్వం గురించి వారిలో మాకు వచ్చిన వాటి పరిణామ క్రమం కూడా మాకు వివరించడం జరిగింది. వివరించడం వలన మేము చాలా ఇన్స్పైర్ అయ్యాము. వారి జీవితంలో వాళ్ళు అనుభవించినవి, వాళ్ళకి మార్పులు చేర్పులు చేసుకొని ముందుకెళ్ళే క్రమం కానీ, ఆయన ఆలోచన విధానం కానీ, వారు నలుగురిని కలుపుకొని తీసుకువెళ్ళే ఒక బృహత్తర కార్యక్రమానికి నాందిగా ఆయన ముందు ఉండి నడిపించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. నాకు వెంకటేశ్వర స్వామి దయ, కాశీ విశ్వనాథుడి దయ వలన ఆయన పరిచయ కార్యక్రమాలు అయినప్పుడు మేము ఇక్కడ ఉండటం జరిగింది వెలమభవన్లో. ఇక్కడ మాకు సదుపాయాలు బాగున్నాయి. ఎవరైనా అయ్యప్ప మాల కావచ్చు, వెంకటేశ్వర స్వామి దీక్ష కావచ్చు, ఏ దీక్ష తీసుకున్నా కానీ ఇక్కడ మనకి భోజన వసతి అనేది చాలా బ్రహ్మాండంగా ఉన్నది. ఇది నిష్ఠతో కూడిన భోజన వసతి కూడా మాకు ఇక్కడ లభిస్తుంది. మెయిన్ అల్పాహారం కావచ్చు, భోజనం కావచ్చు, అలాగే మాకు మర్యాదలు కావచ్చు, సదుపాయాలు కావచ్చు, ఇంకొకటి దర్శనముల గురించి కూడా పూర్తి అవగాహనతో ఇక్కడ ఉన్న వాళ్ళు మాకు మార్గదర్శకంగా ముందుకు నడిపిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ముఖ్యంగా ఈ శ్రీకాకుళంకి చెందిన ప్రేమానందరావు గారు కాశీలోని కాశీక్షేత్రంలో అక్కడ వెలమ భవను సౌకర్యాల గురించి వివరించారు. ఇది ఆ భగవంతుడే, ఆ శివుడే ఆయన ఆదేశించినట్టు ఆయన అక్కడ ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని నడిపించాలని దృఢ సంకల్పంతో ఉండి ఆయన అక్కడ కూడా ఇదే సదుపాయాలతోటి ప్రారంభించారు. మేము త్వరలో కాశీ వెళ్ళబోతున్నాము.
తెలుగువారు, అన్ని జాతుల వారు,
అన్ని జాతుల వారు, అన్ని కులాల వారు, ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఏదీ లేదు. అందరూ కాశీ వెళ్ళినప్పుడు కానీ, ఇక్కడ తిరుపతి వచ్చినప్పుడు కానీ, ఇవి వెలమభవన్లో వారు చూపించే శ్రద్ధ కావచ్చు, వాళ్ళు తీసుకునే మంచి మంచి కార్యక్రమాలు కావచ్చు, చాలా మాకు సంతోషంగా ఉన్నవి. మేము కూడా ఇన్స్పైర్ అయ్యాము. ఇంతకుముందు కూడా మేము ఆధ్యాత్మిక భావంలో ఉండేవాళ్ళము. అదేవిధంగా మానవ సేవయే మాధవ సేవ అని మేము నమ్మిన సిద్ధాంతాన్ని వారు ఆ మాధవ సేవ ఆయన మాధవుడు అనుగ్రహించడం వలన వారికి మానవ సేవ చేయడానికి వాళ్ళు చాలా ముందుకు వచ్చారు. సో మాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంది వారి జీవన విధానం కావచ్చు. వారు రిటైర్డ్ అయిన తర్వాత కూడా వారి దృక్పథంతో చాలా బృహత్తరమైన ఈ వెలమ భవన్లని ఏర్పాటు చేయాలనే దృఢ సంకల్పంతో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. దీనికి సంపూర్ణ సహాయ సహకారాలు మా దగ్గర నుంచి ఉంటాయి. ధన్యవాదాలు. ఈ మా మల్లంపాటి జగదీష్ గురుస్వామి గారు, వీరు ఆల్రెడీ 23 సంవత్సరాలు అయ్యప్ప స్వామి ఆయన సేవలో నిమగ్నమై ఉన్నారు. వారి ఆధ్వర్యంలోనే మేము కూడా ఆయన బాటలో నడిచాము. ఆయన లేనిదే మేము ఎప్పుడూ ఎక్కడికి ఈ ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగము. మేము మాకు శ్రీకాకుళంకి చెందిన ప్రేమానందరావు గారు, ప్రేమానంద్ గారు కలవడం అనేది మా పూర్వజన్మ సుకృతము. ఆయన అయ్యవారే మమ్మల్ని కలిపారు. ఆ హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి వారిని కలిసే భాగ్యాన్ని మాకు కల్పించారు. దీనికి ధన్యవాదములు. చాలా సంతోషంగా మా యాత్ర కంప్లీట్ అయ్యింది. మేము కూడా వారు సూచించిన కొన్ని మంచి మార్గాల్లో ముందుకు వెళ్ళాలనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది ఈ తిరుపతి పుణ్యక్షేత్రంలో. స్వామి ఏ శరణమయ్యప్ప.